పచ్చజొన్న ఒక్క మీ క్షేత్రంలోనే
పాలెం పచ్చ జొన్న వన్. తెల్ల జొన్నకి దీనికి చాలా తేడా. కంకి ముద్దగా ఉంటుంది.
ఎప్పుడూ లేనిది లేబర్ ప్రాబ్లం అంటున్నారు ఈ మధ్యకాలంలో.
వ్యవసాయ పనికి రావట్లేదు. వచ్చారంటే ఎక్కువ డిమాండ్.
ఎకరానికి ఎంత విత్తనం?
నలభయో రోజు మళ్ళీ అల్ట్రాజిన్ అమిస్టర్ టాప్. అసలు ఏ విధమైన తెగుళ్ళు కనీసం ఇరవై పైన అవుతాయి ఉద్దేశంతో కాదండి.
ఇది హైబ్రిడ్ వెరైటీ కాదు, ఓపీ వెరైటీ. సంపన్నుల ఆహారం జొన్న అయింది.
మిల్లెట్స్లో చెప్పుకోదగ్గది ఫస్ట్ ఎవరైనా పచ్చజొన్న. పది క్వింటాలు అయితే మట్టుకేమండి డెబ్బై వేలు వస్తాయి.
పచ్చజొన్నతో సిరులు పండిస్తున్న పొన్నూరు రైతు పాలెం పచ్చజొన్నతో ఎకరాకు ఇరవై క్వింటాల దిగుబడి. క్షామానికి జొన్న, వర్షానికి వరి పండుతాయని సామెత. ఇది ముమ్మాటికీ నిజం. అయితే నీటి వనరులు తరిగిపోతున్న నేటి వ్యవసాయంలో జొన్న సాగుదే పైచేయి. పోషకాల పరంగా వరి కంటే శ్రేష్టమైనది కావడంతో ప్రజల ఆహారపు మెనూలో ఇప్పుడు జొన్న కూడా చేరింది. తృణధాన్యాల్లో జొన్న స్థానం నెంబర్ వన్. ఆరోగ్యరీత్యా కూడా జొన్న ఆహారం శ్రేష్టం. దీంతో ఒకప్పుడు రైతు ఇంటి అవసరాల వరకే పరిమితమైన జొన్న సాగు విస్తీర్ణం నేడు వ్యాపార సరళిలో పెద్ద ఎత్తున విస్తరిస్తోంది. జొన్న సాగులో రైతుకు లాభం పెంచేందుకు శాస్త్రవేత్తలు అధిక దిగుబడినిచ్చే అనేక రకాలతో పాటు హైబ్రిడ్ జొన్న రకాలను కూడా రూపొందించారు. దీంతో ఇప్పుడు మెట్ట ప్రాంతాలతో పాటు వరి మాగాణుల్లో రెండవ పంటగా జొన్న సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. కనుచూపు మేరలో ఎటు చూసినా జొన్న కంకులతో నిండుగా కళకళలాడుతున్న ఈ క్షేత్రాలు గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలో ఉన్నాయి. ఇవన్నీ హైబ్రిడ్ తెల్లజొన్న రకాలు. వాతావరణం అనుకూలిస్తే రైతులు ఎకరాకు ఇరవై ఐదు నుండి నలభై క్వింటాల వరకు దిగుబడి సాధిస్తున్నారు. అయితే రైతు ప్రతి సంవత్సరం విత్తనాన్ని కంపెనీల వద్ద కొనుక్కోవాల్సిందే. దీనికి భిన్నంగా కనిపిస్తున్న ఈ జొన్న క్షేత్రాన్ని చూడండి. ఇది పచ్చజొన్న రకం. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం పాలెం ప్రాంతీయ పరిశోధనా స్థానం నుండి విడుదలైన ఈ నూతన పచ్చజొన్న రకం పాలెం పచ్చజొన్న. గతంలో ఉన్న పచ్చజొన్న రకాల కంటే మెరుగైన దిగుబడి రావడం, మార్కెట్లో పచ్చజొన్నలకు తెల్లజొన్నల కంటే రెండు రెట్లు అధిక రేటు లభిస్తూ ఉండటంతో ఈ నూతన రకం సాగుకు శ్రీకారం చుట్టారు రైతు కొప్పాక అమ్మయ్య.
మున్సిపల్ కార్పొరేషన్లో ఇంజనీరుగా పనిచేసిన ఈయన రిటైర్డ్ అయిన తర్వాత వ్యవసాయంలో రాణిస్తున్నారు. పొన్నూరు గ్రామానికి చెందిన ఈయన నలుగురు నడిచే దారిలో కాకుండా పచ్చజొన్న సాగుతో అందరి దృష్టిని తనవైపు తిప్పుకున్నారు. రెండెకరాల విస్తీర్ణంలో పచ్చజొన్న సాగు చేశారు. సాటి రైతులు మొక్కజొన్న, తెల్లజొన్న రకాలను సాగు చేసినా ఆదాయపరంగా పచ్చజొన్న మెరుగ్గా ఉందని రైతు తెలిపారు.
అమ్మాయి గారు నమస్తే అండి.
నమస్తే అండి అంజలి గారు.
మీ పొన్నూరు మండలంలో ఎటు చూసినా ఈ తెల్లజొన్న ఎక్కువగా సాగుతాం కనిపిస్తూ ఉంది. వరి మాగాళ్ళలో కానీ మెట్టలో కానీ చాలా విస్తారంగా సాగు అవుతుంది. పచ్చజొన్న ఒక్క మీ క్షేత్రంలోనే కనపడుతుంది. కారణం ఏంటండి?
పచ్చజొన్న మార్కెట్లో మంచి వాల్యూ ఉందండి, పోషక విలువలు ఉన్నాయని ప్రతి వాళ్ళు వాడటానికి కూడా ప్రిపేర్ అవుతున్నారు. నవ్వు ఈ రోజులో కిలో డెబ్బై రూపాయలు ఎప్పుడు అమ్ముతానే ఉంది, యాభై అరవై మధ్య స్టాండ్ అయిపోతుంది. అందుకని వెరైటీగా ఉంటుందని దీని పచ్చజొన్న పండించాలి, నలుగురు తలాకాసిని ఇవ్వాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో, ఫుడ్ కాన్సెప్ట్తో తయారు చేసి పెట్టాను.
ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదని చెప్తారు.
ఆరు
తెల్లజొన్నకి దీనికి తేడా ఏంటండి అసలు?
తెల్లజొన్నకి దీనికి చాలా తేడా ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు దాంట్లో గైనిక్ సెల్స్ ఉండవు, దీంట్లో ఎక్కువ ఉంటాయి. తెల్లజొన్న హైబ్రిడ్ జొన్నలో ఇప్పుడు నాటుకోడికి దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో బాయిలర్కి సేమ్ అంతే.
మరి పది పదిహేను క్వింటాలు పండితే అది ముప్పై నలభై క్వింటాలు పండుతుంది.
అయినా రేటుతో వచ్చేటప్పుడు పది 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 క్వింటాలకు ముప్పై క్వింటాలకు వచ్చినా కూడా రేటు కుడియడంగా సరిపోద్దండి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
తగ్గినా పర్వాలేదు, నేను పండించాలని, ఇది అందరికీ అందుబాటులో చేయాలని, వెరైటీగా అందరికీ తెలియపరచాలి రైతులు కూడా. పది క్వింటాలు అయితే మట్టుకేమండి డెబ్బై వేలు వస్తాయి.
సాధారణంగా పచ్చజొన్న ఎనిమిది నుంచి తొమ్మిది పది అడుగులు కూడా ఎత్తు పెరుగుద్ది అంటారు పాత రకాలు. అయితే మీ క్షేత్రంలో చూస్తే ఆరు అడుగులే ఉంది. కారణం ఏంటండి? ఏ రకం ఇది?
ఇది పాలెం పచ్చ జొన్న వన్ అండి, పివైపిఎస్ టూ. ఈ పాలెం కృషి విజ్ఞాన కేంద్రం నుంచి తెప్పించానండి విత్తనాలు. మల్లారెడ్డి గారు అనే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉన్నారు. వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీ ఏరియాకి వినుకొండ ఈ నల్లరేగళ్ళ కల్లా ఇది పనికి వస్తుందండి, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అది నూట ఇరవై రోజులు పంట, కనీసం ఇరవై క్వింటాలు తగ్గదు, ఇంకా బాగా చేస్తే కొద్దిగా అది మీ శక్తి సామర్థ్యం మీద ఉంటుంది. వారి ద్వారా నేను విత్తనాలు తెప్పించాను. ఎకరానికి మూడు కిలోలు పెట్టి పట్టిని అది మ్యాన్ లేబర్తోనే డిగ్ చేసి మొక్కజొన్న బదులు దీన్ని వేసానండి.
ఇప్పుడు ఈ పాలెం పచ్చ జొన్న వన్ అంటున్నారు.
వన్
గతంలో రకాలు ఎనిమిది అడుగులు పది అడుగులు ఎత్తి పెరిగాయి. ఇప్పుడు ఇది ఆరున్నర అడుగులు ఎత్తి పెరిగింది. ప్రత్యేకించి ఏ విధమైన భిన్నమైన లక్షణాలు ఉన్నాయి దీంట్లో?
దీంట్లో భిన్నమైన లక్షణం కాండం లావుగా ఉందండి, టూ మీటర్స్ కంటే ఎక్కువ పెరగల, మొక్కజొన్న కంటే కూడా తక్కువగానే ఉంది. అందువల్ల గాలి దుమారాన్ని వచ్చినా ఇబ్బంది లేదనే ఉద్దేశంతో అది సెలెక్ట్ చేసుకున్నానండి.
సాధారణంగా ఈ తెల్లజొన్న రకాలేమో బుట్టలాగా కంకి చాలా పెద్దగా వస్తుంది. ఈ సైజు చిన్నగా ఉన్నట్టు అనిపిస్తుంది. బరువులో తేడా ఉంటుందా?
బరువులో చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు కంకి ముదిరి ముదిరినప్పుడేమో కొద్దిగా ఎడల్పుగా ఉంటుంది, బాగా ఎండిపోయేటప్పుడు కుసిని చూపద్దండి, అప్పుడు ఎక్కువ వెయిట్ వస్తుంది.
గింజలు ఎలా ఉంటుందండి? ఎర్రగా కనపడుతున్నాయి.
ఎర్రగంజ అంటే ఆ పైన పొట్టు ఉంటుందండి పద్దానికి, దాన్ని సుంకు అంటారు. అది రాలిపోతే పచ్చగా వస్తుంది. ఇది ఇట్లా రాలిపోతాయండి, అవి రాలిపోతే పచ్చబడిపోతాయి పచ్చజొన్న. పాలెం పచ్చజొన్న విశేషం ఏంటంటే కంకి ముద్దగా ఉంటుంది, గాలి కూడా వచ్చినప్పుడు కూడా పడకుండా నీట్గా ఉంది, ఏ లోపల పురుగులు గిరుగులు రాకుండా ఉంటాయి. కంకి బరువు కనీసం మూడు వందల గ్రాములు ఉండొచ్చండి. నేను రిటైర్డ్ మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేశాను, మేనేజర్గా పనిచేశాను, రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత కొత్త కొత్తగా చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఇంప్లిమెంట్ చేశాను.
మీ గుంటూరు జిల్లా ఈ పొన్నూరు మండలం ప్రత్యేకించి అటు చేబ్రోలు మండలం గ్రామాలన్నీ కూడా ఈ మెట్ట పంటలకు ముఖ్యంగా కూరగాయలు కానీ మెట్ట పంటలు కానీ బాగా ప్రసిద్ధి. వరి మాగాణిల్లో కూడా ఇప్పుడు జొన్న రకాలు సాగు చేస్తున్నారు. ఇక్కడ వ్యవసాయ విశిష్టత ఏంటండి అసలు?
ఇక్కడ అందరూ కొద్దిగా లేబర్ ప్రాబ్లం ఉందండి. వ్యవసాయ ప్రతి రైతు వ్యవసాయం ఏదో ఒకటి కొంత చేసుకుంటాడు.
ఎప్పుడూ లేనిది లేబర్ ప్రాబ్లం అంటున్నారు ఈ మధ్యకాలంలో. ఏంటి?
ఇప్పుడు ఎవరు రాట పనికి రావట్లేదండి, వస్తే హెవీ డిమాండ్ చేస్తున్నారు. అది తట్టుకోలేక ఇంటి వాళ్ళే కొద్దిగా ఉన్నంత వరకు వాళ్ళే వేసుకొని కూరగాయో బంతిపూలు ఏదో ఒక రకంగా లైఫ్ లైవ్ ఓవర్ కావాలని చూసుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఏ రైతుని కదిలించినా కూడా ఇదే పరిస్థితి. మాకు కూలీలు దొరకటం లేదు, వచ్చినా కూడా పంటకు సరిపడా కూలీలు అడుగుతున్నారు అంటున్నారు.
అడుగుతున్నారు.
ఎందుకనండి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎందుకంటే గవర్నమెంటే వాళ్ళకి ఎక్కువగా సాంఘిక పరంగా కొన్ని వెసులుబాటు కల్పించింది అనవసరంగా. అది దానివల్ల ఏంటంటే ఎక్కువ దటుమొగ్గు చూపుతున్నారు కానీ రైతు దగ్గరికి రావట్లేదు.
అంటే సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఇస్తా ఉన్నారు అది.
సంక్షేమ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు కూడా సరైన రీతిలో ఇవ్వట్లేదండి. చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి, ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి, పొలాలు ఉండే వాళ్ళకి, అన్ని విధాల ఆరోగ్యం ఉండే వాళ్ళకి కూడా ఇస్తున్నారు. అందువల్ల అదే ఫీడింగ్ చేసుకుంటూ అదే ఇంటికి నలుగురు ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళు అదే అనుభవిస్తూ వ్యవసాయ పనికి రావట్లేదు. వచ్చారంటే ఎక్కువ డిమాండ్, ఆరు ఆరు వందలు ఏడు వందలు ఒక్క పూటకి. ఉదయం ఏడు గంటలకు వస్తారు, టిఫిన్ తింటారు, పన్నెండు పన్నెండు దాకా ఉంటారు. ఈ మధ్యలో మధ్యలో ఇంకో బ్రేకు, ఏడు వందలు ఆరు వందలు అడుగుతున్నారండి.
అంటే ఈ లెక్కన ప్రభుత్వం వ్యవసాయాన్ని గాలికి వదిలేసింది అంటారు మీరు.
అవును, పూర్తిగా వదిలేసిందండి. వ్యవసాయం కేవలం పని వాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి.
తొంభై శాతం అది, మిగతా టెన్ పర్సెంట్ యాజమాన్యం అతని యొక్క రైతు సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు మెకనైజేషన్ వచ్చింది కదండి.
మెకనైజేషన్ వచ్చినా కూడా కొన్ని కొన్ని వెసులుబాటు కావటం లేదండి. దాంట్లో కింద డ్రాప్ అయిపోతున్నాయి, కట్టింగ్లో పోతూనే ఉన్నాయి. అది పచ్చు పుచ్చిగా ఉండేదానికి మార్కెట్లో కూడా ఎవరు కొంటల్లా. బాగా డ్రై అవ్వాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. అందువల్ల లేబర్తో వేసుకున్న కుప్పకి కుప్ప వడ్డే మామూలు బస్తాకి రెండు వేలు కొంటున్నారు. అదే మిషన్ కటింగ్ అయితే పన్నెండు వందలు పదమూడు వందలు కొంటున్నారు. జూలై కాడి నుంచి మామూలు వరి వేస్తారండి. వరి బీపీటీలు వేస్తారు ఎక్కువగా. డిసెంబర్ ఆఖరికి అయిపోతాయండి. అక్కడి నుంచి మెట్ట పంటలుగా జొన్న వేస్తారండి, మొక్కజొన్న వేస్తారు. ఇంకా కూరగాయలు పెట్టుకునే వాళ్ళు కూరగాయలు పెట్టుకుంటారు, వంగ తోటలు వేస్తారు కొంతమంది.
ఇది వరిమాగాడండి ఇది.
వరి
లో ల్యాండ్ లాగా కనపడుతుంది.
లో లెవెలే, లో వర్షాకాలం ఉంటే నీళ్ళు బాగా ఉంటాయి, మనం నీళ్లు పెడితేనే వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
బలం కూడా పెద్దగా ఎక్కువ వేయకూడదండి.
ఉమ్.
నాకు తెలియక మూడోసారి మొక్కజొన్నకి వేసినట్టుగా వేసాను.
ఉమ్.
దానివల్ల పక్కలో కూడా పిలకలు పుట్టి కంకులు వస్తున్నాయండి.
ఉమ్.
అది అది అక్కడికి రాదండి.
ఉమ్.
చివరి రోజుల్లో వచ్చే కంకి మనకి రాదు.
అవును.
మొట్టమొదటి క్రాపే బాగుంది.
వరి మాగాణుల్లో రెండవ పంటగా జొన్న సాగు చాలా ఆశాజనకంగా ఉంది. విత్తేటప్పుడు శ్రద్ధ తీసుకుంటే ముప్పై రోజుల వరకు తేమతో పని లేకుండా మొక్క పెరుగుతుందని, యాజమాన్యంలో తగిన శ్రద్ధ అవసరమని రైతు కొప్పాక చెప్తున్నారు.
ఈ యాజమాన్యం ఏ విధంగా చేశారండి? ఎకరానికి ఎంత విత్తనం వాడారు?
ఎకరానికి మూడు కిలోలు వాడామండి.
ఏ మరి వరి మాగాణులు వచ్చారంటున్నారు, జీరో టిల్లేజ్లో చేశారా?
జీరో టిల్లేజ్లోనే అది మనుషులను పెట్టి దారం కట్టించేసి ఒక మనిషిని పెట్టి బొక్కలు వేసుకుంటా పోతే దాంట్లో విత్తనాలు వేసుకుంటూ పోయాం సార్.
దుక్కు చేయలే, తేమ సరిపోయిందా మీకు?
దుక్కి చేయలేదండి.
అది
తేమ సరిపోయిందండి. తేమ ఆరో రోజు నుంచి మొలిసినాయండి. ఏడు రోజులకి బాగా వచ్చేసినాయండి.
మొక్కల మధ్య వరుసల మధ్య ఎంత దూరం పెట్టారు?
మొక్కల మధ్య ఏంటంటే నేనేం చేశానంటే సాలుకు సాలుకు రెండు అడుగులు పెట్టానండి. ఈ మధ్యలో మొక్కలు ఉండకాడ మటుకు అడుగు అడుగే పెట్టా, అంటే జంట సాళ్ళ పద్ధతిగా. మళ్ళీ ఇక్కడి నుంచి రెండు అడుగులు ఉంటుంది, అక్కడ అక్కడ అడుగు మళ్ళీ అక్కడ అట్ట మధ్యలో గ్యాప్ మటుకి టూ ఫీట్స్ ఉంచానండి.
అంటే ప్రతి రెండు వరుసలకి రెండు అడుగులు దూరం పెట్టారు.
రెండు అడుగులు దూరం పెట్టా, తిరగటానికి మనుషులు మందు గిందు కొట్టుకుంటానికి ఉంటుందని ఫ్రీగా గాలి బాగా వాలిద్దని అట్టా చేశానండి.
మొక్కల మధ్య ఎంత దూరం పెట్టారు?
మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్లు పెట్టామండి.
ఓకే, మీరు నాటిన తర్వాత కలుపు అనేది పెద్ద సమస్య మాగాణుల్లో. అలాగే మోడు ఉంటుంది, మరి మోడుని ఏ విధంగా తొలగించారు?
ఇప్పుడు మూడు వచ్చేటప్పటికి ముప్పై రోజుల తర్వాత మూడు అంతా నేల గరిచిపోయిందండి. మనం ఆటోమేటిక్గా కలుపుకి ఏం చేస్తాను, ఎత్తిన వెంటనే ఆ రోజే కొట్టించాను, అల్ట్రాజన్ కొట్టించాను.
అదే ఆటోమేటిక్గా. మరి కలుపుకి ఏం చేశారు? ప్రారంభం ఏమేమి కొట్టారు? ఎకరానికి ఎంత వేశారు?
ఇప్పుడు ఎకరానికి లీటర్ బావు లీటర్ అటు బట్టి వేసానండి. చేలు ఉండ కలుపుని బట్టి ఒక్కోసారి ఎక్కువ ఒకసారి తక్కువ దాన్ని బట్టి అట్లా కొట్టాను. నలభయో రోజు మళ్ళీ అల్ట్రాజను ఇంకోటి సోలార్ తీసుకొని సాళ్ళల్లో దాని క్యాప్ పెట్టి ఫుడ్ పెట్టి సాళ్ళల్లోనే కొట్టించాం, మొక్కల మీద పడకం.
ఫుడ్ పెట్టారు మొక్కల మీద పడకుండా. యాక్చువల్గా నలభై రోజులప్పుడు కొట్టడం ప్రమాదమే.
లేదు వాళ్ళు చెప్పారండి ముప్పై ఐదు నలభై రోజుల లోపల కొట్టచ్చు, మొక్కల మీద పడినాయి మాకండి అన్నారు. అవి కొట్టేసి అమ్మటే మందు వేసాను, పిండి వేసాను, బలం వేసాను, ఇక ఏం ప్రాబ్లం రాలే.
బలం ఎన్నిసార్లు ఇచ్చారండి మీరు?
బలం మూడు సార్లు వేసానండి. ఎక్కువ ఎక్కువ మొట్టమొదట పదిహేను రోజులకి సింగిల్ సూపర్ పాస్ పెట్టి యూరియా కలిపేసానండి.
ఎప్పుడెప్పుడు ఏ దశలు ఇచ్చారు?
మళ్ళీ ఇరవై ఐదు రోజులకి మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇంకోసారి వేసానండి. బలం అంతా ఫిఫ్టీ డేస్ లోపల వేసేసానండి. మూడోసారి ఇరవై ఇరవై రెండు యూరియా రెండు నాలుగు బస్తాలు ఎకరాలకి
నాలుగు బస్తాలు అంటే సుమారుగా రెండు వందల కేజీలు.
రెండు వందల కేజీలు. రెండు ఎకరాల గేటుకి దాని రెట్టింపు అవుతుంది.
బలం బాగానే ఇచ్చారు.
బలం బాగానే ఇచ్చానండి. బలం బాగానే మా పెంటపోగు తోలుతాం ఎక్కువగా. ఆవు ఉందండి మాకు, ఆవు పేడ ఎక్కువ పడతా ఉంటుంది. అయినా కూడా ఈ బలం ఉండాలి, మళ్ళీ కర్ర పెరగాలి, కర్ర తర్వాత కూడా ఆహారానికి ఉపయోగించుకోవాలి, పశువులకి వాటికి కుట్టు కింద ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో కర్ర బాగా పెరిగినాయండి.
ఎత్తు బాగా పెరిగింది, రొట్ట కూడా బాగా వస్తుంది ఇది. ఈ పాలెం పచ్చజొన్న వన్.
రొట్ట కూడా బాగా వస్తుంది. వన్
ఈ జొన్నలో నీటి యాజమాన్యం చాలా కీలకం అండి. సాధారణంగా వరి మాగాణుల్లో విత్తినప్పుడు విత్తిన ముప్పై రోజుల వరకు ఆ తేమే సరిపోద్ది అంటారు. మరి ఆ తర్వాత ఏం చేశారు మీరు?
మేము ఇరవై రోజులకి మాకు మోటార్ ఉందండి, మోటార్ పైప్ లైన్ వేసాను చేనుకి. ప్రతి ప్రతి వంద అడుగులకి కుళాయి పెట్టి ట్యాప్ పెట్టానండి. అంతవరకు తడుపుకుంటాను, మిగతాది వదిలేస్తాను. అది తడుపుకుంటాను, అవతల దాపేస్తాను. అందువల్ల నీరు తొందరగా తీసుకుంటుంది, తొందరగా ఆరిపోద్ది. అట్లా ఎకరానికి ఇప్పుడు నాలుగు తళ్ళు ఇచ్చానండి ఇప్పటికి.
జొన్నలో ప్రధానంగా ఈ కాండమే కానీ, ఆ తర్వాత కాండం తొలిచే పురుగు అని, ఈ పేను బంక్ అని రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ అలా కంకి దశలో పచ్చి పురుగు అని మీరు కొత్తగా వేశారండి ఇది?
కొత్తగా వేసామండి.
మరి అలాంటి సమస్యలు ఏమైనా గమనించారా?
గమనించి వాటికి తగ్గ మందులు వేసామండి.
అంటే ఎప్పుడెప్పుడు ఏ సమస్యలు వచ్చినాయి?
ఇప్పుడు ప పదిహేను రోజులకి ఒకసారి వేసాను. మొట్టమొదటి బెంజైట్ వేసానండి ఆ కాండపు ఏకకి. తర్వాత మళ్ళీ బెంజైటు ఇంకో మామూలు కెల్డాన్ ఒకటి కలిపేసానండి. మూడోసారి వచ్చేటప్పటికి బెంజైటు అమిస్టర్ టాప్. అసలు ఏ విధమైన తెగులు రావు దాన్ని అది కొడితే. పైరు కూడా ఎప్పుడు ఒక రకంగా కళకళలాడుతూ ఉంటుంది. అంత ఆకు సాటం గీ సాటం కానీ ఉండదు. అందుకే ఈ మూడు వందలు బాగా వాడానండి.
సాధారణంగా ఏంటంటే ఖరీఫ్లో అంటే వర్షాకాలంలో వేసిన జొన్నకి ఈ బూజు తెగులు వస్తుంది కంకికి.
అవును,
కానీ రబీలో వేసింది అలా మీరు యాసంగిలో వేశారు. రబీలో వేసిన దానికి అసలు వచ్చే సమస్య లేదు.
లేదు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి నా విత్తి?
ఇత్తి జనవరి రెండో తారీఖు అండి.
ఏప్రిల్ మొదటి వారంలో ఉన్నాం మనం.
మొదటి వారంలో అది మూడో వారంలో కటింగ్ వచ్చింది అనుకుంటున్నాను నేను.
ఎన్ని రోజులు అండి పంటకాలం?
నూట ఇరవై రోజులు అన్నారండి.
సుమారుగా నూట ఐదు రోజులు అయింది వేసి ఇప్పుడు.
నూట ఐదు రోజులు ఉంది. ఇంకా పది రోజుల్లో కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను.
జొన్న పంటకు పక్షుల బెడద ఎక్కువ. దీన్ని అధిగమించేందుకు ఈ రైతు పొలంలో అక్కడక్కడా జెండాలు పాతారు. ప్రస్తుతం పంట కోతకు సిద్ధమైంది. తెల్లజొన్నతో పోలిస్తే పచ్చజొన్నకు మార్కెటింగ్ ఇబ్బంది లేదని రైతు తెలిపారు.
ఇప్పుడు మార్కెట్ డిమాండ్ ఏ విధంగా ఉందండి ఇది?
చాలా బాగుందండి. ఇప్పుడు మార్కెట్ డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు హోల్సేల్గా అమ్ముతున్నారు. అందులో ఎక్కువగా ఈ మల్టీవిటమిన్స్ ఎక్కువ ఉంటాను. మిల్లెట్స్లోకి ప్రాధాన్యమైన నెంబర్ వన్ అండి ఇది.
అవును.
మిల్లెట్స్లో చెప్పుకోదగ్గది ఫస్ట్ ఎవరైనా పచ్చజొన్న.
అందువల్ల దాన్ని ఎక్కువ రొట్టెలుగా వాడుకో, విటమిన్లు కానీ పోషకాహారాలు కానీ మినరల్స్ అన్నీ పోషకాహార పదార్థాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి.
రకరకాలు అటు విటమిన్లు కానీ, ప్రోటీన్లు కానీ, కాల్షియం, మినరల్స్ అన్ని రకాలు ఎక్కువ ఉన్నాయి. పీచు పదార్థం ఎక్కువ ఉండటం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుంది.
పీచు పదార్థం పెరుగుతుందండి.
ఇప్పుడు ఈ షుగర్ కానీ బీపీ కానీ అందరు కామన్ అయిపోయింది కాబట్టి బాగా ఉన్నవాళ్ళు సైతం ఇప్పుడు జొన్న తినడానికి ఇష్టపడుతున్నారు.
అవునండి,
ఎందుకంటే గతంలో పేదవాడి ఆహారం జొన్న, ఇప్పుడు సంపన్నుల ఆహారం జొన్న అయింది.
అవును, జొన్న అయింది. అవును, కరెక్ట్ అండి. పూర్వం ఏమి లేని వాళ్ళు జొన్నలు తినేవాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు బాగా ఉండాలి సంపన్నులే ఆరోగ్యరీత్యా ఈ పచ్చ జొన్నలు తింటున్నారు. అన్నానికి బదులు ఇది తింటున్నారు.
తీసుకో.
రొట్టెలు చేసుకొని, ఇడ్లీలో వేసుకొని, తర్వాత ఆవిరి కుడుములాగా వేసుకొని, రకరకాల మన ఇండియన్ వంటస్ ఉన్నాయి కదా, పూర్వం నుంచి వచ్చి కుండల్లో వండుకునేవి, వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ పాలెం పచ్చజొన్న వన్ వారు సైంటిస్టులు ఇచ్చినప్పుడు మీకు దిగుబడి ఎంత వస్తుందని చెప్పారండి?
బాగు వన్ నాకు ఎకరానికి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వస్తుంది. అది వాళ్ళు మా ఖరీఫ్లో చెప్పారండి. వాళ్ళు అనుకూలంగా ఉండి ఉంటేనే పదిహేను, లేకపోతే ఇరవై, బాగుంటే ఇరవై అన్నారండి. ఇప్పుడు ఆ సమస్య, వర్షం సమస్య ఇప్పుడు రబీలో ఉండదు.
లేదు.
అందువల్ల మన నీటి సౌకర్యం ఉంది కాబట్టి కనీసం ఇరవై పైన అవుతాయి ఉద్దేశంతో అని వేసాను సార్.
ఇప్పుడు మార్కెట్ కింటా ఏడు వేల ఐదు వందలు అంటున్నారు.
అవును సార్,
ఇరవై క్వింటాలు అంటే మీరు చెప్పిన లెక్క లక్షన్నర వస్తుంది.
లక్షన్నర వస్తుంది. ఖర్చులు ముప్పై వేలు కుడి ఎడంగా అవుతాయండి. మా సొంత చేను కాబట్టి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అవుతాయి. ఇక మనకు లక్ష రూపాయలు ఎట్టైనా మిగులుతాయండి ఎకరా.
పదిహేను క్వింటాలు వేసుకున్నా కూడా మీకు లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుంది.
అవునవును,
మిగతా ఏ పంటల్లో కూడా ఇంత రాబడలేదు.
అంత రాదండి, అంత రాదు. చాకిరి తక్కువ దీనికి, కంకిరిసేటప్పుడే పని.
మొ మొక్కజొన్నతో పోలిస్తే దీని సాగు ఏ విధంగా భిన్నంగా ఉంటుందండి?
మొక్కజొన్నకి కొద్దిగా పురుగు ఎక్కువగా ఉంటుందండి. కండల్లో పురుగు వస్తుంది, మోవు పురుగు వస్తుంది, పేను బంక వస్తాయి, రకరకాల తెగుళ్ళు వస్తాయి ఎక్కువగా. దీనికి అది లేదండి, ఆ తెగుళ్ళు రావు. మొక్కలప్పుడు కొద్దిగా జాగ్రత్త తీసుకొని గుడికలు వేసుకుంటే అసలు తెగుళ్ళు అనేవి కూడా రావు,
నీటి అవసరం కూడా తక్కువే.
తక్కువే. అయినా కూడా నేను నీళ్లు నాలుగైదు తళ్ళు పెట్టానండి.
పెట్టుబడితో పోలిస్తే అండి,
పెట్టుబడి బలితే మొక్కజొన్న కంటే ఇదే తక్కువ అండి.
సో మీ ఖర్చులు పోని ఎంత ఆదాయం వస్తుంది అనుకుంటున్నారు ఇది?
ఒక ఎకరానికి ఒక లక్ష రూపాయలు రావచ్చు అనుకో కుడి ఏడంగా.
ఇప్పుడు వ్యవసాయం చాలా కష్టంగా ఉందండి ఇటీవల కాలంలో. ఓ పక్కన కూలీల కొరత, మరో పక్కన ప్రకృతి వైపరీత్యాలు, ధరల ఆటుపోట్లు, ఇలా భిన్నమైన పరిస్థితుల మధ్య రైతు ప్రతినిత్యం సవాళ్ల మధ్య వ్యవసాయాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మీ అనుభవాలు ఏంటండి?
చాలా కష్టంగా ఉందండి. లేబర్ కూడా దొరకట్లేదు. మనం మార్కెట్ కూడా చేసుకోలేకపోతున్నాం. మార్కెట్ చేసుకోగలిగితేనే దానివల్ల ఉపయోగం ఉంది. కానీ ఈ లేబర్లో కూలి ఎక్కువైపోయింది,
అంటే రైతు మీద ఆధారపడి బతికే వ్యవస్థ ఎక్కువైపోయిందండి.
ఎక్కువైపోయిందండి.
ఎందుకంటే దళారీ వ్యవస్థ కానీ, రీటైల్ కానీ, హోల్సేల్ కానీ, ఇలా రకరకాలు. ఉత్పత్తిదారుడు రైతు అయితే దాన్ని నమ్ముకుని బతికే వ్యవస్థ పది జనరేషన్స్ అవుతూ ఉంది.
అవుతుంది,
మీకు ఎలా ఉందండి గిట్టుబాటు ధరలు కానీ ఎట్లా ఉన్నాయి?
గిట్టుబాటు ధరలు కూడా మనం ఆశించినంత ఉండలేదు, దానికి తగ్గ ఖర్చుకు తగ్గట్టుగా గిట్టుబాటు రావట్లేదండి. దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. ఒక దళారీ కంటే ఒక దళారీ ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అంటాడు, కానీ అసలు రేటు యాక్చువల్ ప్రైస్ దానికి రాట గవర్నమెంట్ ఫిక్స్ చేసి ప్రైస్ కూడా రావట్లేదండి.
జొన్న మార్కెటింగ్ ఎలా ఉందండి ఇది?
పచ్చజొన్న మార్కెట్ ఇప్పుడు ఈ రోజుల్లో క్వింటాల్ ఏడు వేలు ఉందండి, సాధారణంగా ఏడు వేలు ఉంది. ఇంకా క్వాలిటీ బాగుంటే ఏడెనిమిది వేలు.
తెల్ల జొన్న ఏ విధంగా ఉందండి?
తెల్లజొన్న రెండు వేల ఐదు వందలు ఉందండి. నిరుడు పద్దెనిమిది వందలు అమ్మింది. మొక్కజొన్న రెండు వేలు అమ్మింది. అందుకని ఎక్కువ మొక్కజొన్న పడ్డారు. ఈ సంవత్సరం నీళ్లు లేవు కాబట్టి దొప్పలపూడి, బ్రాహ్మణ కోడూరు, మంచాల, ఎల్లటూరు, చేబ్రోలు ఆ ఏరియా వాళ్ళు తెల్లజొన్న వేశారండి. తెల్లజొన్న రెండు తళ్ళు చాలు అని కొద్దిగా సర్వైవ్ అయ్యారండి. అంత అది కాదు, కొంతవరకు పర్వాలేదు.
అంటే తెల్ల జొన్నకి మద్దతు ధర మూడు వేల నూట ఇరవై రూపాయలు ఉంది కింటాకి. పచ్చ జొన్నకి ఎలా ఉందండి? లేదు.
మద్దతు ధర సంబంధం లేదండి, అది ఎవరి అవసరాల కొద్దీ వాళ్ళు కొంటున్నారు. ఇప్పుడు తెలంగాణ ఏరియాలో కూడా పన్నెండు పన్నెండు వేలు పదివేలు పన్నెండు వేలు కాడి నుంచి ఉందండి. ఇప్పుడు కింట రైతులు కొద్దిగా పండుతాయి, ఏడు పది క్వింటాల కంటే ఎక్కువ కావు.
కింటా.
వాళ్ళు కూడా ఎక్కువ ధరకు అమ్ముకుంటారు కొద్దిగా.
సో ఎత్తు తక్కువ పెరిగే ఈ పాలెం పచ్చజొన్న వన్ రకాన్ని మీరు సాగు చేశారు. ఇది హైబ్రిడ్ వెరైటీ కాదు, ఓపీ వెరైటీ
కాదండి, ఓన్లీ పాతకాలపు మన పెద్దవాళ్ళు పండించిన పచ్చజొన్న సార్ ఇది. ఒరిజినల్ పచ్చజొన్న అంటే ఇదే రకమే, ఆ రకం అమలు చేసుకోవచ్చు
రకమే. ఈ విత్తనాన్ని మళ్ళీ సాగు చేసుకోవచ్చు. సో మీ తోటి రైతులు విత్తనం ఏమన్నా అడిగితే ఇస్తారా?
ఇస్తానండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఆశాజనకంగా ఉంటుంది, చేసుకోండి అనే కాన్సెప్ట్తోనే నేను దీనికి ధైర్యం చేశానండి. కిలో వంద రూపాయల కాడికి నాకు తెలిసిన రైతులు చాలామంది ఉన్నారు, మా వాళ్ళే, ఇది పండించుకుంటే బాగుంటుందని వాళ్ళకు వెరైటీగా ఉండి ప్రతిరోజు వచ్చి చూసిపోతున్నారండి, ఎట్లా ఉంటుంది ఏందని.
వ్యవసాయంలో పోటీ అంటూ ఉంటే అది రైతుల మధ్య మాత్రమే. పక్క రైతు కంటే ఒక గింజ ఎక్కువ పండిస్తే ఆ రైతు ఆనందమే వేరు. కాని ఎంత పండించాం అనేదానికన్నా పక్క రైతు కంటే ఎంత ఆదాయం ఎక్కువ తీశాం అని బేరీజు వేసుకుంటే రైతు కొప్పాక అమ్మయ్య ముందు వరుసలో నిలుస్తారు. నూతన పచ్చజొన్న రకాన్ని నలుగురికి పరిచయం చేయటంతో పాటు శ్రేష్టమైన ఆహార ఉత్పత్తితో అధిక ఆదాయ వృద్ధికి ఈయన వేసిన బాట అందరికీ ఆదర్శనీయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.